Janata news nine కి స్వాగతం. నా పేరు దివ్య. నంద్యాల జిల్లా మైనార్టీ సెల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు శనివారం నంద్యాలలో యస్.యం.బి ఇన్ఫ్రా ఆఫీస్ నందు మీడియా సమావేశం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ మైనారిటీ సెల్ నంద్యాల జిల్లా అధ్యక్షులుగా ఎన్నుకున్న మహబూబ్ బాషా గారికి నంద్యాల మైనారిటీ సంఘాలు మరియు శ్రేయోభిలాషులు ఘనంగా సన్మానించారు. నంద్యాల జిల్లా మైనారిటీ సెల్ అధ్యక్షులు హాఫీజ్ షేక్ మహబూబ్ బాషా మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీలో చేరిన కొంతకాల వ్యవధిలోనే నా సేవా కార్యక్రమాలు గుర్తించి నన్ను జిల్లా మైనారిటీ సెల్ ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. నా మీద నమ్మకంతో నాకు ఇచ్చిన బాధ్యతను సంపూర్ణంగా అమలు చేస్తానని, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు పడుతున్న కష్టాలను గుర్తించి అధిష్టానం దృష్టికి తీసుకుని వెళ్లి న్యాయం చేసే విధంగా కృషి చేస్తానని తెలిపారు. అలాగే నాకు ఈ పదవి రావడానికి కృషి చేసిన Nandyal D C C president Lakshmi Narasimha Yadav, vice president Masuldar Abdul Rahman, Nandyal town president Chintalaiah ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆఫీస్ అబ్దుల్ రఫూఫ్, మధు, నూర్ బాషా, ముల్లా ఫారూక్, ఇస్మాయిల్, షఫీవుల్లా, హుసేన్, హ్యాసిన్, యూనస్ సింగ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ మన నంద్యాల డిస్టిక్కి మైనార్టీ ప్రెసిడెంట్ ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, నాకు నియమించిన నంద్యాల లక్ష్మీ నరసింహ యాదవ్ గారికి డిసిసి ప్రెసిడెంటు నంద్యాల, అలాగే వైస్ ప్రెసిడెంటు రెహమాన్ గారికి, అలాగే టౌన్ ప్రెసిడెంటు చింతలయ్య గారికి నా అభినందనలు. నేను చేరిన కొద్ది రోజులకే నాకు ఈ పదవి రావడం చాలా సంతోషకరమైన విషయం. ఈ ఈ పార్టీ కోసము చాలా కార్యక్రమాలు చేసి ఈ పార్టీ గెలిపించడానికి చాలా కృషి చేస్తాను. రాష్ట్రంలోనే కాదు, దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ రావడం చాలా ముఖ్యమైన విషయము. బీజేపీ పార్టీ చాలా మోసం చేసింది. పది సంవత్సరాలు ఏం చేయలేదు. పది సంవత్సరాలు ఏం అది అచ్చే దిన ఆయింగే అచ్చే దిన ఆయింగే మంచి రోజులు వస్తాయని మంచి రోజులు ఏం చేయలేదు. మంచి రోజులు కాదు, ముంచే రోజులు చేసేసినారు, ముంచి ముంచేసినారు అందరికీ. అందుకోసం కాంగ్రెస్ పార్టీ వస్తేనే మనము లాభం పొందుతాము. కాంగ్రెస్ పార్టీ వస్తేనే మనం మన దేశం బాగుపడుతుంది. కాంగ్రెస్ పార్టీ రాకుంటే మన దేశం సర్వనాశనం అవుతుంది. కాంగ్రెస్ పార్టీ కోసం మనం చాలా ప్రయత్నం చేయాలి. కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలి, దేశాన్ని కాపాడుకోవాలి. అదే నినాదంతో మేము ముందుకెళ్తాము.
ఏర్పాటు చేసినందుకు వారికి, వారి మిత్ర బృందానికి నేను శుభాంజలు తెలుపుతున్నాను. అలాగే నిన్న జరిగిన విజయవాడలో మైనార్టీ డిపార్ట్మెంట్ కార్యవర్గ సమావేశం రాష్ట్ర స్థాయిలో జరిగింది. దాంట్లో రాష్ట్ర నలుమూలల నుంచి మైనార్టీ నాయకులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్, సిక్కులు, జైనులు, పార్షియన్లు వీళ్ళందరూ మైనారిటీ కింద వస్తారు. వీళ్ళందరూ కలిసి ముక్తకంఠంతో మాకు సీటు ఇవ్వండి, మేం గెలిచి చూపిస్తాము అనేది వాళ్ళు ఏకగ్రీవ తీర్మానం చేశారు. మనకు నిన్న జరిగిన రాష్ట్ర స్థాయి కార్యక్రమంలో ఏఐసిసి ఇన్ఛార్జ్గా నియమించిన కర్ణాటక ఎక్స్ఎమ్మెల్యే గారు శ్రీ రఫీక్ అహ్మద్ గారు వచ్చి, అలానే తెలంగాణ నుంచి రాజ్ విజయరాజ్ గారు కూడా అక్కడ పాల్గొనడం జరిగింది. వీరు రాహుల్ గాంధీ గారికి అలానే సిడబ్ల్యూసి వారికి మన నుంచి ప్రతిపాదనలు పంపిస్తారు. ఓ ఎలా ఉంది ఆంధ్రప్రదేశ్లో మైనార్టీ విభాగం ఎలా పనిచేస్తుంది, దాంట్లో ఎవరెవరు ఆసక్తిగా ఉన్నారు, ఆసక్తిగా ఉన్న వాళ్ళకి కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కంపల్సరీ అందరికీ అవకాశాలు ఇస్తుంది, అన్ని వర్గాల వారికి న్యాయం చేస్తుంది. అది ఒక కాంగ్రెస్ పార్టీనే సాధ్యం. కాబట్టి వచ్చే ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో దేశంలో ఆయన రాష్ట్రంలో కూడా మనము కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిన చాలా అవసరం ఉంది. ఎందుకంటే చూస్తున్నాం, మొన్న మణిపూర్లో జరిగిన అల్లర్లు కానీ, మొన్న జరిగిన మోడీ ఒక్క మాట కూడా మాట్లాడడం లేదు, మీడియా ముందు రావట్లేదు. ఏదంటే చిన్నపిల్లలతో చిన్న సమావేశాలు చేసుకుంటున్నాడు, శిక్షాపై పరీక్ష అంట, పరీక్షలో సంథింగ్, ఇలా చిన్న చిన్న ఏదో సంథింగ్ కార్యక్రమాలు చేసుకుంటున్నాడు. కానీ దేశానికి ఉపయోగపడే కార్యక్రమాలు ఇంతవరకు కూడా మోడీ గారు చేయలేదనేది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇది ఇది ఆరంభము, నంద్యాలలో ఆరంభమైంది. అలానే రాష్ట్రంలో కూడా ఇది ప్రభంజనంగా సృష్టిస్తుందని, ఇలాంటి నాయకులు రావడం వల్ల కాంగ్రెస్ పార్టీకి.